Praise the Lord. ఎలా ఉన్నారు? మనుషులు కనబడుతున్న గాయాలకు చికిత్స చేయొచ్చు లేదా చేయకపోవచ్చు, కానీ దేవుడు హృదయానికి ఏర్పడిన గాయాలను కూడా నయం చేయగలడు. మనుషులు కొన్నిసార్లు హెల్ప్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ దేవుడు సహాయం చేయని సందర్భం కానీ సహాయం చేయని పరిస్థితి కానీ ఎప్పుడూ ఉండదు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. హన్నా తను నిందల మధ్య, అవమానాల మధ్య నలిగిపోతున్న సమయంలో తనను ఇబ్బంది పెడుతున్న పెనిన్నాతో గొడవ పడకుండా మౌనంగా కూర్చుంది. మనుషుల దగ్గర కాకుండా తన యొక్క బాధను దేవుని దగ్గర చెప్పుకుంది. హన్నా తన హృదయ వేదన అంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. దేవుడు హన్నా ప్రార్థన విని తనకు ఒక మగబిడ్డను అనుగ్రహించి ఆమెపై ఉన్నటువంటి నిందను తొలగించి ఆమెకు ఎంతో సంతోషాన్ని ఇచ్చాడు. మనుషులు ఎవరైనా మనల్ని నిందిస్తే, అవమానిస్తే, హేళన చేస్తూ ఉంటే, మనల్ని బాధపరుస్తూ ఉంటే మనం వెళ్ళి వాళ్ళతో గొడవ పడుతూ ఉంటాం. మనం మనుషుల దగ్గర మన యొక్క బాధనంతటిని వాళ్ళతో చెప్పుకుంటాం. కానీ హన్నా ఇక్కడ అలా చేయలేదు. హన్నా పెనిన్నాతో గొడవ పడకుండా మౌనంగా కూర్చుంది. ఆమె తన యొక్క బాధనంతా, వేదనంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. కాబట్టి అన్ని విషయాల్లో ఓర్పు కలిగి యేసయ్యపై ఆధారపడదాం. మన యొక్క ప్రతి సమస్యను ఆయనకు అప్పగిద్దాం. మన యొక్క బాధను ఆయనతో పంచుకుందాం. ఇంతవరకు మనల్ని నిందించిన వారిని, అవమానించిన వారిని, హేళన చేసిన వారిని అదేవిధంగా మనం వాళ్ళని నిందించి, అవమానించి, హేళన చేసామేమో. కానీ ఇక మీద నుంచి మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని, మాటల ద్వారా, మెసేజ్ల ద్వారా మనల్ని కృంగదీసి బాధపరిచిన వారిని యేసయ్యకి అప్పగిద్దాం. ఆయన మన జీవితాన్ని ఊహించిన విధంగా మారుస్తాడు.